Hi, hello, namaste, welcome to Hit T V. Finally గులాబీ బాస్ kcr అయితే SIT విచారణకు సిద్ధమయ్యారు. నేను రెడీ, మీరు రెడీనా అంటూ SIT అధికారులకు చెప్పడం జరిగింది. ఎస్టర్డే మనం చూసుకున్నట్లయితే SIT విచారణ అధికారులకైతే ఎర్రవెల్లి ఫార్మ్ హౌస్ దగ్గరకు వచ్చి అక్కడ తీసుకోవాలి, SIT విచారణ జరిపించాలి అని అయితే చెప్పడం జరిగింది. అయినా సరే వాళ్ళు SIT అధికారులు ఎవరైతే ఉన్నారో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ దగ్గర తీసుకోవడం కుదరదు, నందినగర్ స్వగ్రామం దగ్గరే తీసుకుంటామని అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి ఆల్రెడీ SIT అధికారులు ప్రశ్నించడం జరిగింది. అలాగే కేటీఆర్ గారు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు అడిగింది ఏమీ లేదు, తిప్పి తిప్పి అదే అడుగుతున్నారు తప్ప ప్రాపర్ క్వశ్చనింగ్ అంటూ ఏమీ లేదు. మళ్ళీ మళ్ళీ అడిగిన క్వశ్చన్లే రివర్స్లో అడుగుతున్నారు తప్ప కొత్తగా ఏం లేదు. అసలు మేము భయపడం SIT అధికారులకి, SIT విచారణకు మేము భయపడకుండా రెడీగా ఉన్నామంటూ చెప్పడం జరిగింది. ఇప్పుడు గులాబీ బాస్ kcr కూడా రేపు SIT విచారణకు రెడీగా ఉన్నాను, నేను రెడీ, మీరు రెడీనా అంటూ SIT అధికారులకు తెలియజేయడం జరిగింది. మరి రేపు నందినగర్ స్వగ్రామం దగ్గర అసలు ఈ జరగబోతుంది కాబట్టి SIT విచారణ, అసలు ఈ విచారణ ఎలా ఉండిపోతుంది? ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే కేటీఆర్ గారితో, హరీష్ రావు గారితో జరిగింది. మరి ఈ విచారణలో చాలా వరకు ఎటు తేలలేదు, ప్లస్ అంతగా ఏమీ లేదు అనిపించింది. బట్ ఇప్పుడు గులాబీ బాస్ kcr sit విచారణ ఎలా ఉండబోతుంది, క్వశ్చన్స్ ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది అయితే చూడాల్సి ఉంది. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో ఇందులో చాలా మంది ప్రముఖులు ఉన్నారు, ప్రముఖ వ్యక్తులు, సెలబ్రిటీస్, అలాగే పొలిటీషియన్స్ చాలా మంది ఉన్నారు. సో వాళ్ళంతా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎవరి పేర్లు ప్రాపర్గా బయటికి రాలేదు, కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ ఖచ్చితంగా జరిగింది అంటూ ఈ SIT విచారణలో తేల్చే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఫోన్ ట్యాపింగ్ మేము చేయలేదు అంటూ హరీష్ రావు గారు అలాగే కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. మరి ఫైనల్లీ ఇప్పుడు గులాబీ బాస్ kcr గారి SIT విచారణ ఎలా జరుగుతుంది, రేపు హాజరు కాబోతున్నారు కాబట్టి అసలు kcr గారి ఈ ఫోన్ ట్యాపింగ్ SIT విచారణలో ఏం తేలాల్సి ఉన్నాయో రేపటి వరకు మనం చూడాల్సిందే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.